Welcome back to Bammagari Muchatlu. ఇప్పుడే పని అయిందండి. ఆయనేమో తోటలోకి వెళ్ళాడు. ఇంకా టిఫిన్ చేయలేదు, ఆకలి కాలేదు. ఆయనేమో అక్కడ తోట దగ్గరలో బయట చేస్తుంటారండి, అక్కడ తింటానన్నాడు ఆయన. నువ్వు చేస్తూ తినలే అన్నారు, ఒక్కదానికి ఏం తినబుద్ధి కాక కూర్చున్నానండి. పని అయిపోయింది. ఏదైనా అండి వెనకటి రోజులు వేరండి, ఇప్పుడు రోజులు వేరు, ఇప్పుడు తెలివితేటలు వేరు, ఇప్పుడు పిల్లల తెలివితేటలు వేరు. వెనక ఏంటంటే పెద్దాళ్ళతో ఎదురు మాట్లాడాలన్నా భయం వేసేది, ఏది మాట్లాడాలన్నా ఏది చెప్పాలన్నా భయం వేసేది. ఇప్పుడు అసలు లెక్క పెడుతున్నారంటే పిల్లలు అస్సలు లెక్క పెట్టరు. తండ్రితో మాట్లాడాలంటే ఏమంటాడు నాన్న, ఏది అడిగితే ఏమంటాడని భయపడతా ఉండేవాళ్ళం. వాళ్ళు మాట్లాడిస్తేనే మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అమ్మో అసలు ఎంత తేడా వచ్చిందండి. ఆ రోజులు వేరు, ఆ కథ వేరు, ఆ పద్ధతులు వేరు, ఆ మర్యాదలు వేరు. అవి రావండి అసలు, ఇంకా ఇంకో జన్మెత్తినా రావు ఆ సాంప్రదాయాలు, ఆ పద్ధతులు అసలు ఇప్పుడు ఏడున్నాయండి. మనుషుల్ని లెక్క పెట్టకుండా మాట్లాడటం, ఎట్ట పడితే అట్ట మాట్లాడటం, ఎవరిని పడితే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవటం, అసలు ఏ కేర్లెస్గా ఉంటున్నారండి పిల్లలు ఇప్పుడు. తలుపు చాటు నుండి చూసేవాళ్ళం, వెనక తన పెద్దాళ్ళతో మాట్లాడాలన్నా, మన ఇంటికి ఎవరైనా వచ్చారన్నా తలుపు చాటు నుంచి ఎవరో వచ్చారన్నట్టు చూసేవాళ్ళం. ఇప్పుడు ముందు వాళ్ళే వెళ్ళి పలకరిస్తారండి, మనం పలకరించక్కర్లా. పెద్దాళ్ళే చూద్దాం ఎవరో ఇంటికి వచ్చారు, అసలు ఆ పద్ధతి రాదులేండి. మేము అట్ట పెరిగాములేండి. మేము చదువుకోలేదు ఆ రోజులు. అంత ఆలోచన ఉంటే ఇవాళ ఇట్లా ఇబ్బందులు పడేవాళ్ళం కాదు, చదువుకుని ఉంటే అందరిలాగా. చదువుకోక అన్నీ సమస్యలే ఇప్పుడు. ఏంటోలే, ఆడపిల్లల్ని బయటికి పంపకూడదు, చదివించకూడదు అని కొంత కండిషన్లు పెట్టేవాళ్ళు అప్పట్లో. ఎవరితో మాట్లాడకూడదు, బయటికి రాకూడదు, ఇంట్లోనే పని చేసుకోవాలి, ఇంట్లోనే తాలుకొని కూర్చోవాలి, లేదా పడుకొని నిద్రపోవటం, ఇంకంతేనండి. అట్లా పెరిగాము. ఇవాళ ఏం తెలుస్తుంది ఇవన్నీ విషయాలు బయట వాళ్ళవి చూసి నేర్చుకోవటమే ఒక్కోటి ఒక్కోటి. సాంప్రదాయం సాంప్రదాయం అని ఏమి నేర్చుకోకుండా పెంచారనమాట పెద్దాళ్ళు. ఆ పెద్దాళ్ళే వేరులేండి, వెనకటి పెద్దాళ్ళే వేరు, ఆ కథ వేరు.
ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎంతమంది అండి ఇప్పుడు మన ఇళ్ళల్లో కూడా పిల్లలు అసలు కమ్మారై పుట్టి సాంప్రదాయంగా పెరిగి రాతలు సరిగా లేక ఎవరినో ఒకళ్ళని చేసుకుని వెళ్ళిపోతుంటే ఈ పెద్దలు ఎంత సఫర్ అయ్యి మంచం బట్టి ఇబ్బందులు పాలైపోతున్నారనమాట. ఇంక బయట వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక ముందు తలెత్తుకుని తిరగలేక అట్లా ఎన్ని సమస్యలు తెస్తున్నారండి ఆడపిల్లలు ఇవాళ సంఘంలో. అమ్మో, ఇవన్నీ తలుచుకుంటుంటేనే భయంకరంగా ఉంటున్నాయి. అసలు తట్టుకోలేక తల్లిదండ్రులు ఏదైనా చేసుకుని పోతున్న వాళ్ళు ఉన్నారు, తప్పదు కదరా దేవుడా అని ఎట్టగొట్ట భారంగా ఈడుచుకొస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలా ఇదండి, చెప్పటానికి అలిం కావట్లేదు. అయ్యి ఎందుకు ఇట్ట కాలం మారిపోయిందో అర్థం కావట్లేదు. మాకు ఇప్పుడు 63 సంవత్సరాలండి. మా చిన్నప్పుడు కథలు వేరు, ఇప్పుడు కథలు వేరు, ఇప్పుడు మాటలు వేరు, ఇప్పుడు వ్యవహారాలు వేరు. అప్పుడు బాగా సరదా సరదాగా నలుగురు కూడా మంచిగా, ఇప్పుడు ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు ఓర్చుకోలేని రోజులు వచ్చేసినాయి. ఏం మంచి చెబుతారో ఏది చెడు చెబుతారో కూడా మనకు అర్థం కాదు. అన్నిటికీ ఓకే అనుకుంటూ ఎవరిని ఏం అనకూడదు కదండి, అన్నీ ఇంటా పోవటమే. ఇప్పుడు ఈ తిరుపతిలో దాని గురించి ఎన్ని విమర్శలు వస్తున్నాయండి, అన్నీ ఇంటా ఉండటమే. మన నోటి నుంచి ఒక్క మాట వస్తే బయట నుంచి 100 మాటలు పోతున్నాయి. అందుకే అన్నీ ఇంటా ఉండటమేనండి మనం చేయాల్సింది, మన కర్తవ్యం. ఇంకా అంతకంటే ఏమీ చేయలేం. మేమెంతండి అప్పట్లో 8th class వరకు చదువుకున్నాం. 3 కిలోమీటర్ల దూరం నడిచిపోవాల్సి వచ్చేది. అన్నం కూడా సరిగ్గా చేయలేక మా అమ్మకి ఆరోగ్యం బాగుండేది కాదు. మేము వండుకుని తీసుకెళ్తే తీసుకెళ్ళటం, లేకపోతే రాత్రిపూట ఉంటే కాస్త బాక్స్లో పెట్టుకుని తీసుకెళ్ళడం. ఇప్పుడు పిల్లలకి ఎన్ని రకాల క్యారేజీలు, ఉడుకుడుకు అన్నాలని, టిఫిన్లని, అయ్యని ఇయ్యని, అసలు ఆ కథలు వేరు. ఎంత ఇంట్రెస్ట్గా ఎంత బాగా పద్ధతిగా అన్నీ చేసి పెట్టి తెల్లారేపేటికి పంపిస్తే గవర్నమెంట్ బస్సుల్లో గవర్నమెంట్ బస్సులు కూడా లేవులేండి, ఎక్కువ కాలినడకనే పోయేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళకి బస్సులు ఇంటికి వచ్చి ఎక్కించుకెళ్తున్నారు. ఎంత తేడా వచ్చిందండి కాలం. అట్ట చదివించుంటే మనం బాగానే ఉండేవాళ్ళం కదా. అట్ట లేదు అప్పట్లో, పరిస్థితులు సరిలేవు అప్పుడు. చెప్పుకుంటా పోతూ ఉంటే వెనకటి రోజులన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా మనకు ఒక రోజు అంతా చాలదు చెప్పుకోవాలంటే.
మా ఆయనగారు కూడా చాలా కష్టపడుతున్నారండి పాపం. కలిసి రాలేదు. వయసులో ఉండగా చదువుకుని ఉద్యోగానికి పోకుండా ఎంకామ్ చదివారు ఆయన అప్పట్లో 74లో. ఉద్యోగానికి పోలేదు. ఇక దెబ్బల మీద దెబ్బలు, దెబ్బల మీద దెబ్బలు, వ్యవసాయంలో బాగా అన్ని దెబ్బలు తిన్నాం. ఈ చివరి వయసు వచ్చేసింది ఇప్పుడు. ఇంకేం సంపాదిస్తాం ఇప్పుడు? ఏదో అట్టట్ట ఈడ్చుకొస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.